నమస్తే అండి, నా పేరు పాషాన్, ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford ecosport అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామంది మొన్న ఇంతకుముందుకు రెండు ఈకోస్పోర్ట్ కార్లు 3,10,000 పెడితే అవి రెండు ఆన్ the స్పాట్లో అమ్ముడుపోయినాయి. ఆ కార్ వీడియోలు చూసి చాలామంది కాల్ చేస్తున్నారండి. ఇప్పటికి కూడా సేమ్ అలాంటి కార్ చూడన్నా, అలాంటి కార్ చూడన్నా అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అనేది సేమ్ అదే కారు 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషను, ఆ ట్రెండ్ వేరియంట్, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషను, కేవలం 87,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ ధర కూడా కేవలం 3,10,000 రూపాయలు. ఇదే ఫిక్స్ రేటు, ఢిల్లీ ప్రైజు. ఇదివరకు ఇచ్చినా కూడా ఈ 3,10,000 రూపాయలకి ఇచ్చిన, ఇది కూడా అంతే 3,10,000, ఇదే fix rate. White colour car, మీ అందరు తెలుసు వైట్ కలర్ ఎంత డిమాండ్ ఈకోస్పోర్ట్లో. Ford ecosport trend variant, 2015 manufacturing, 16 registration అండి. ఫస్ట్ ఓనరు, 87,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ అంటే complete original. Running quality excellent ఉంది. సస్పెన్షన్ కానీ, బాడీ కానీ, ఇంజన్ వైజ్గా కానీ ప్రతిదీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్స్ ఇంతవరకు పూర్తిగా చినగలేదు. దాదాపు 90 నుంచి 100% సీట్ కవర్లు ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. అంత బాగుంది కారు. లెఫ్ట్ సైడ్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్లు వచ్చేసి ఈ టైర్ వచ్చేసి ఒక 40% ఉంది. 40% టైర్లు ఉన్నాయి. Left side door complete original, running board perfect ఉంది. బాడీ పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్. రెండు ఎయిర్ బ్యాగులు, 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఎయిర్ బ్యాగులకే మీకు 1,00,000 రూపాయలు ఎయిర్ బ్యాగులకే ఉంటుంది. మీరు పెట్టేది ఏముంది, 2,10,000 ఇంజన్ బండికి. ఆ యార్డ్ కార్డ్కి ఇప్ప అమ్ముకున్నా సరే 3 లక్షలు చిల్లర వస్తాయి బండికి, అంత వాల్యూ ఉంటుంది. సీట్ కవర్స్ చూడొచ్చు. షోరూమ్ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్స్ ఇవి. దాదాపు 90 నుంచి 100% ఉన్నాయి షోరూమ్ నుంచి వచ్చినాయి. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు బండి ఎంత మాత్రం అరుగుదలైందో. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఈ టైర్ కూడా అంతే 40% ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. స్టెప్ని వచ్చేసి మీకు 80 to 90% stepney ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original, left side quarter panel punches complete original, dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఫోన్ మాట్లాడుదురా, ఫోన్ మాట్లాడు, ఇంకోటి పెట్టిన చూడు.
వీడియోలో ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయనండి నేను, దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టైంలో లిఫ్ట్ చేయకపోతే చాలామంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు అని అంటుంటారు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మా నజీర్ నెంబర్కి కాల్ చేయండి ఎవరైనా సరే. 9502306365 అనే నెంబరు. ఆయన కాల్ చేస్తే ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటాడు. మ్యాట్లు కానీ కంప్లీట్ ఒరిజినల్, బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడు అక్కడ డ్రైవర్ సైడ్ డోర్కి చిన్న టచ్అప్ అయింది. డోర్కి చిన్న డెంట్ పడితే టచ్అప్ చేసిర్రు. ఒకటి రెండు స్క్రాచెస్ ఉన్నాయి అంతే. అవి కూడా దగ్గర పోతేనే కనపడతాయి మీకు. మిగతా మొత్తం కంప్లీట్ ఒరిజినల్, మిగతా మొత్తం complete original. Right side door ఇది కూడా complete original, body lining perfect ఉంది. ఈ డోర్ కూడా complete original, complete original. Power windows రెండే ఉంటాయి దీనికి, రెండే వచ్చినాయి. ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకుంటారు దీనికి వెనకాల, దీనికి పెట్టేయలేదు. మిగతా బండ్ల కింద చాలామంది ఆఫ్టర్ మార్కెట్ పెట్టిస్తారు. అవి ఒక మీకు 3000 ఎంతో ఉంటుంది సంథింగ్. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది interior. Manual transmission, mirror adjustment కూడా వస్తుంది. కావాలంటే మీరు మిర్రర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బానట్ లేపు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. షోరూమ్ పీస్ ఎట్లా ఉందో షోరూమ్ ఇంజన్ అట్లా ఉంది. అసలు ఆ బండి ఇంజన్ నాయిస్ చూస్తుంటేనే ఒక సేల్ బండి టైప్లో అనిపిస్తుంటుంది. 87,000 ఒరిజినల్ రీడింగు, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ, గేర్లు మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. చాలామంది ఈ గేర్లు అనేది మీరు మారుతికి వేరే కార్లకు కొన్ని కార్లకు తోని పోల్చుకుంటే ఈకోస్పోర్ట్ అనేది కొంచెం హార్డ్గానే ఉంటాయండి గేర్లు. మీకు దీన్ని నడిపిన అవగాహన ఉంటే మీకు అర్థమైద్ది. ఎందుకంటే ఈ ఒక్క కారు ఒక్కసారి తోలితే మళ్ళీ వేరే కార్లు తోలలేరు మీరు. ఈ కారు అలవాటు అయిందంటే వేరే కారు నడపలేరు మీరు. మీరు లాంగ్ డ్రైవ్ ఎంత దూరం పోయినా సరే ఈ కారు కొద్దిగంటే కొద్ది కూడా ఒళ్ళు నొప్పులు కానీ బాడీ పెయిన్స్ కానీ ఏది ఉండదు, ఏది రాదు. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఎయిర్ బ్యాగు. వెహికల్ పర్ఫెక్ట్ ఉందండి, చాలా బాగుంది. క్లచ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. 3,10,000 కేవలం. ఏమొస్తుంది 3,10,000కు? ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్ నాయిస్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ నాయిస్ మాత్రం చాలా బాగుంది, స్మూత్గా ఉంది. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో, ఫోర్డ్ కంపెనీ బానట్ చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో యాజ్ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఇది అనేది ఒకసారి ఇంజన్ అజీ హో గయా ఆరం బస్. ఈకో స్పోర్ట్కి ఏ కార్కైనా సరే ఇది ఇట్లే ఉంటుందండి పేస్టు. ఎందుకంటే మొన్న ఒక కార్ అమ్మితే ఆయనకు తెలియదు, ఇదేదో వెల్డింగ్ అయింది, యాక్సిడెంట్ అయింది అని అంటుండు. ఏ కార్కైనా ఇది ఈ టైప్లోనే ఉంటుంది. ఈకో స్పోర్ట్ అంటే ఈ టైప్లోనే ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, బానట్ ఇంతవరకు ఓపెన్ కాలేదు, bonnet complete original Ford company bonnet. ఈ బానట్ కాదని ఈడైతే తలగదుగా. అంటే మీకు అవగాహన ఏ కార్ అయినా చూడండి మీరు, సేమ్ ఉంటుంది. ఇట్లా మనం బయట ఏదో వెల్డింగ్ పెట్టించినట్టు పేస్ట్ పెట్టినట్టు ఉంటుంది. కొంతమంది ఏంటంటే అదేమో తలిగింది గిలిగింది అని అనుకుంటున్నారు, అట్లే ఉండదు. క్యా హోగా
आ रहा है, पार्टी आ गई वो वाली, वो XUV की।
కిస్కే XUV ఏ లే జానో నాతో ఏక్ మినిట్ హో గయా.
हाँ।
ఓకే అండి, Ford ecosport trend variant అంటే 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనరు, 87,000 తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,10,000. ఇదే ఫిక్స్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Okay.